హలో ఫ్రెండ్స్, ఈరోజు మన అలనాటి కథల్లో నిజమైన పండితుడు అనే కథ విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వెళ్దాం. చక్రధరపురంలో చక్రి అనే బ్రాహ్మణ యువకుడు ఉండేవాడు. వాడికి నా అనే వాళ్ళెవ్వరూ లేరు. చిన్నతనంలోనే తల్లిదండ్రులు పోవడం చేత వాడు ఆ పంచా ఈ పంచా గడిపేస్తూ వాళ్ళు వీళ్ళు పెట్టింది తిని యవ్వనంలోకి అడుగుపెట్టాడు. ఇప్పుడు వాడు ఇంటింటికి తిరుగుతూ పంచాంగంలోని తిథి వారం నక్షత్రం చెబుతూ యాయవారం చేస్తున్నాడు. అందులో వచ్చిన బియ్యాన్ని వాడు పచారీ కొట్టులో అమ్మేసి కొట్టువాడిచ్చిన డబ్బులతో పూటకూళ్ళ ఇంట్లో భోజనం చేస్తూ కొంత సొమ్ము వెనకేసుకున్నాడు. చిన్నతనం నుండి చక్రికి కవిత్వం మీద ఆసక్తి ఉండేది. వాడు ఒకరిద్దరు పండితుల దగ్గర శిష్యరికం చేసి పద్యాలల్లడం నేర్చుకున్నాడు. వాడు చక్రధరపురంలోని సత్రం అరుగు మీద పడుకుని తను అల్లిన పద్యాలు రాగయుక్తంగా పాడేవాడు. ఒకనాడు ఆ సత్రం గదిలో బాటసారిగా ఎక్కడికో వెళుతూ ఒక కవి బస చేయడం జరిగింది. ఆ కవి చక్రి పాడే పద్యాలను శ్రద్ధగా విని వాడితో, నాయనా, గాయకుడి గానము, కవి చెప్పే కవిత్వము ఆశ్రయం లేకపోతే చిల్లి గవ్వ విలువ చేయవు. చూడబోతే నీ దగ్గర మంచి ధారణాశక్తి ఉన్నది. ఏ రాజునైనా ఆశ్రయించు, భుక్తి లభించడమే కాక చిరస్థాయిగా ఉండే కావ్యాన్ని రాయగలవు అని మెచ్చుకున్నాడు. కవి మాటలు చక్రికి ఉత్సాహాన్ని కలిగించాయి. వాడు రాజధానికి పోయి రాజునాశ్రయించాలని నిర్ణయించుకున్నాడు. ఉన్న ఫలంగా రాజధానికి ప్రయాణం కట్టాడు. యాయవారంలో సంపాదించి వెనకేసుకున్న డబ్బుతో పూటకూళ్ళ ఇంట్లో భోజనం చేస్తూ ప్రయాణం సాగించి కొంతకాలానికి రాజధానికి దగ్గరగా ఉన్న ఒక గ్రామం చేరుకున్నాడు. ఆసరికి కనుచీకటి పడుతున్నది. చక్రి పూటకూళ్ళ ఇల్లు ఎక్కడున్నదో తెలుసుకుందామని బయలుదేరాడు. దారిలో ఒక రావి చెట్టు రచ్చబండ మీద కూర్చుని ఉన్న నడివయస్సు బ్రాహ్మడు వాడిని పలకరించి పూటకూళ్ళ ఇంటి సంగతితో పాటు వాడు రాజధానికి బయలుదేరిన విషయం కూడా అడిగి తెలుసుకున్నాడు. తర్వాత ఆయన చక్రితో, నేను కూడా బ్రాహ్మణుడినే, సాటి బ్రాహ్మణుణ్ణి పూటకూళ్ళింటికి ఎలా పంపుతాను? మా ఇంటికి రా, పైగా నువ్వు కవివి కూడా, నిన్ను రాజధానికి పంపే ఏర్పాటు నేనే చేస్తాను అన్నాడు. చక్రి సంతోషించి ఆయన వెంట వాళ్ళింటికి వెళ్ళాడు. వాకిట్లో బ్రాహ్మణుడి తండ్రి ఉన్నాడు. ఆయన బాగా వయస్సు పైబడినవాడు. చక్రి పుట్టుపూర్వోత్తరాలు అడిగి తెలుసుకుని వాడితో తమ వంశానికి బీరకాయ పీచు సంబంధం ఉన్నదని గ్రహించి చక్రితో, నాయనా, నువ్వు నాకు చుట్టానివవుతావు, ఈ ఊళ్ళోనే ఉండిపో, నాలుగిళ్ళు పౌరోహిత్యం ఇప్పిస్తాను. కొంతకాలు చెయ్యి కూడదీసుకున్నాక రాజధానికి వెళ్ళి కవివవుదు గాని అన్నాడు.
చక్రి ఏదో సమాధానం చెప్పబోయేంతలో ఆయన మనుమరాలు స్వాతి అక్కడికి వచ్చింది. ఆమె పెళ్ళీడులో ఉంది. చక్రిని చూసి కాస్త సిగ్గుపడుతూ, తాత, వడ్డన పూర్తయింది, నాన్న మిమ్మల్ని రమ్మంటున్నాడు అన్నది. ముసలాయన ఆమెతో, అమ్మా స్వాతి, ఇతని పేరు చక్రి, కవి అన్నాడు. స్వాతి నవ్వి, నాన్న అంతా చెప్పాడు. రాజుగారి కొలువులో ఇప్పటికే ముగ్గురు కవులున్నారు. ఒకరు పగలు, ఒకరు సాయంకాలము, ఇంకొకరు రాత్రి వేళలో మహాపండితులు. మరి ఈయన ఏ కాలంలో ఎందులో పండితుడట అన్నది. ఆ మాటలకు చక్రి నవ్వి, నేనింకా అన్ని కాలాలు చూడవలసిన వాడిని. మీరు చెప్పిన ఆ ముగ్గురు కవి పండితులు మెచ్చుకుంటేనే నేను ఈ కాలానికి కవినవుతాను అన్నాడు. ఆ దేశపు రాజుకు పొరుగురాజుల భయంతో పాటు దేశ పౌరుల్లోనూ కుట్రదారులున్నారన్న అనుమానం కూడా ఉన్నది. ఆయన నియమించిన గూఢచారుల్లో ఒకడు కాకతాళీయంగా ఈ సంభాషణ వినడం తటస్థించింది. వాడికి ఈ సంభాషణ ఏమీ అర్థం కాక వెంటనే వెళ్ళి అంతా రాజుకు విన్నవించాడు. రాజు తన ఆస్థానంలోని ముగ్గురు కవులను పిలిపించి చక్రీ స్వాతిల మధ్య జరిగిన సంభాషణ గురించి చెప్పి, ఇందులో నిగూఢ అంతరార్థాలేమైనా ఉన్నవా అని అడిగాడు. కవులు ముగ్గురు కోపంతో ఊగిపోతూ, మహారాజా, అల్పుల మాటల్లో అర్థాలేముంటాయి? ఆ ఇద్దరూ మమ్ములను వ్యసనపరులని తిట్టారు. పగలు పండితుడంటే జూదగాడు, సాయంకాలం పండితుడంటే చోరకళా నిపుణులు, రాత్రి పండితుడంటే వేశ్యాలోలుడు అన్నారు. రాజు మర్నాడు చక్రికి స్వాతికి కబురు చేసి కొలువుకు రప్పించి, మీరు పండితులను వ్యసనపరులని అన్నారట, అది రుజువు చేయలేకపోతే కఠినంగా శిక్షిస్తాను అన్నాడు. చక్రి స్వాతి కొంచెంసేపు కూడబలుక్కున్నాక చక్రి వినయంగా పండితుల కేసి తిరిగి, ఓ మహాపండితులారా, మీరు మీకున్న వ్యసనాలు బయట పెట్టుకున్నారేమో నాకు తెలియదు, కానీ జూదమాడి అష్టకష్టాలు పడిన పాండవుల గాథ చెప్పేవాడు పగలు పండితుడు. సీతాపహరణం గల రామాయణ గాథ చోర ప్రసంగం సాయంకాలం జరుగుతుంది కాబట్టి సాయంత్రం పండితుడు అంటే రామాయణ పండితుడు. ఇక రాత్రివేళ పండితుడంటే రసికాలోలత్వము గల శ్రీకృష్ణుడి గాథ చెప్పే మహాభాగవత పండితుడని, అలాంటి గొప్ప గ్రంథాలలో మీలో ఒక్కొక్కరు ఒక్కొక్క దానితో పండితులని, అలాంటి మీరు మెచ్చుకుంటేనే నేను నిజమైన పండితుణ్ణి అవుతానని మా ఇద్దరి సంభాషణ సారాంశం అన్నాడు. చక్రి ఇలా చెప్పగానే పండితులు పరమానందభరితులై, మేము అసూయాద్వేషాలతో తీసిన విపరీత అర్థాలతోనే మేము ఏ ఏ కావ్యాలలో పండితులమో లోకానికి చెప్పిన నువ్వే నిజమైన పండితుడివి, నిన్ను మనసారా అభినందిస్తున్నాము అన్నారు. రాజు చక్రిని ఘనంగా సన్మానించి తన కొలువులో చేర్చుకున్నాడు. ఆ తర్వాత నెల తిరగకుండానే చక్రి స్వాతిని పెళ్లి చేసుకుని కవిగా నాలుగు కాలాల పాటు నిలిచిపోయే కావ్యాలు రచించాడు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి. బాయ్.